Hi, hello, good morning everyone. Please like and subscribe. చాలామంది కో వరలక్ష్మి వ్రతం రోజు కలశం మీద పెట్టిన టెంకాయి, అక్షింత, తర్వాత బియ్యము, తర్వాత కలశంలో నీళ్ళు ఏం చేయాలని అడుగుతూ ఉంటారు. సో కలశంలో కలశంలో ఉన్న నీళ్ళు తీసా కలశం తీసాక ఆ నీళ్లను ఇంట్లో నలుమూ నాలుగు మూలలా చల్లుకొని రిమైనింగ్ వాటిని తులసి చెట్లోను ఆర్ ఎవరో తొక్కిన చోట పోయాలి. ఆ తర్వాత బియ్యం అని కలశం కింద బియ్యం పెడతారు కదండి, అది ప్రసాదంలా చేసి మన ఇంట్లో వాళ్ళు మాత్రమే తినాలంటే ఎవరికి పెట్టకూడదు. అలా మీరు చేయలేక, మీ ఇంట్లో వాళ్ళే తినలేక అలా ప్రసాదం చేయలేకపోతే గుళ్ళోకి వెళ్ళి పూజారికైనా ఇవ్వచ్చండి. అండ్ అండ్ ఇంకొకటి, కలశం మీద టెంకాయ ఏం చేయాలనేది. కలశం మీద టెంకాయ అనేది మీరు ఇంట్లోనైనా కొట్టుకొని ప్రసాదంలా చేసుకోవచ్చు, ఆర్ మీరు మీ గుమ్మానికైనా కట్టుకోవచ్చు. అండ్ ఇంకా ఆ టెంకాయతో ప్రసాదమైనా చేయొచ్చు. అలా లేకపోతే మీరు గుళ్ళోకి వెళ్ళి దేవు దేవుడి దగ్గరికైనా ఇచ్చేయచ్చు. అండ్ వన్ మోర్ థింగ్, దేవుడి మీద పెట్టిన కలశం మీద పెట్టిన జాకెట్ పీస్ అండి. జాకెట్ పీసు మీరు మీ బీరువాలో అయినా పెట్టుకోవచ్చు, లేకుంటే బీరువాలో లేకుంటే మీకు ఇంకా ఇంట్రెస్ట్ ఉంటే అది కుట్టించుకొని వాడుకోవచ్చు. మీరే వాడుకోవాలి, ఇంకా మీ మదర్ కానీ మీ అత్తగారికి కానీ అలా ఎవరికి ఇవ్వద్దండి. మీ మీరు చేసిన పూజ మీకే ఎక్కాలి కదా, అందుకని మీరే మీరే యూస్ చేయండి. ఆర్ మీరు యూస్ చేయలేము, మేము అలాగే పెట్టుకుంటాం లైఫ్ లాంగ్ అంటే ఓకే, మీరు మీ ఆ లేడీస్ టచ్ లేడీస్ కొన్ని సమయాల్లో సమయాల్లో టచ్ చేయకూడదు కదండి. ఆ సమయాల్లో టచ్ చేయని ప్రదేశాలలో బీరువాలో ఎత్తి పెట్టుకోండి. అండ్ కలశాన్ని ఎప్పుడు కదిలించాలి, ఏ టైంలో కదిలించాలి, ఎన్ని రోజులు కదిలించాలని అడుగుతుంటారు. మనం యాక్చువల్గా కలశం అనేది మంగళ శుక్రవారం మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ పెడతాం కదా, ఎర్లీ మార్నింగ్ నుంచి అదే ఈవినింగ్ కదపచ్చు అంటారు, కానీ కదపకూడదండి. నెక్స్ట్ డే సాటర్డే మార్నింగ్ కదిపి కదిపి ఫస్ట్ టెంకాయ కొట్టి తర్వాత కదుపుకోవాలి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే please comment it and I will explain. ఏమైనా మిస్టేక్స్ ఉంటే క్షమించాలి. మోర్ వీడియోస్ కోసం please like and subscribe. Thank you so much.